అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం నీకోసమే నా అన్వేషణ పార్ట్ ఫైవ్ విందాం. సమీర తన పాఠశాల విద్యను పూర్తి చేసింది. చదువు పూర్తవ్వడంతో తనకు హాస్టల్ వదిలి వెళ్లే సమయం రానే వచ్చింది. సమీర హాస్టల్ వదిలి వెళ్తుంటే మేరీ చాలా బాధపడిపోయింది. కన్న కూతురు తను విడిచి వెళ్తున్నట్లుగా. తను వెళ్తున్నందుకు బాధపడుతున్న మేరీని చూస్తూ సమీర కూడా ఏడ్చేసింది. కానీ ఏ బంధాలు శాశ్వతం కాదు కాబట్టి తను మేరీని, ఆ ఊరిని, హాస్టల్ని వదిలి తన తండ్రితో తన ఊరు వెళ్ళిపోయింది. చాలా రోజుల తర్వాత ఇంటికొచ్చినందుకు సమీరకు ఆనందంగా ఉన్న అంజలి వసంతల చేదరింపులు ఆమెకు బాధని మిగిల్చింది. మామూలుగానే సమీర తెల్లగా, పొడవుగా, అందంగా ఉంటుంది. అందులోనూ వయసు తెచ్చిపెట్టిన యవ్వనంతో ఆమె ఇంకాస్త అందంగా కనిపిస్తోంది. ఆమె అందాన్ని చూసి అంజలి అక్కపై ఈర్ష్యను పెంచుకుంది. ఒకరోజు చక్రవర్తి వసంతల పెళ్లి రోజు అవ్వడంతో అందరూ కలిసి దగ్గరలోని గుడికి వెళ్లారు. అక్కడ గుడి బయట వయసు కుర్రాళ్లంతా బైక్ మీద కూర్చుని ఉప్పర్ మీటింగ్ పెట్టుకున్నారు. అందులో బలరాం ఒకడు. ఈ బలరాం అంజలి క్లాస్మేట్ దినేష్ అన్నయ్య. అంతేకాకుండా వాళ్ళకి సూపర్ సీనియర్ కూడా. బలరాంకి అందంతో పాటు ఆస్తి కూడా ఎక్కువే. అంజలి చదువుతోని సెవెంత్ క్లాస్ అయినా కూడా పెద్ద ముదురు పుచ్చకాయ. స్కూల్లో ఎవరు అందంగా ఉన్నారు, ఎవరికి ఆస్తి ఎక్కువగా ఉందనే విషయాలు ఆమె గమనిస్తూ వారితోనే స్నేహం చేస్తుంటుంది. అందరూ గుళ్ళోకి వెళ్తుంటే అంజలి మాత్రం బలరాం దగ్గరికి వెళ్ళి అతను పలకరించింది. బలరాం తన్ను పలకరించిన అంజలిని కాకుండా ఆమె వెనుకున్న సమీరను చూస్తూ రెప్పలు వేయడం కూడా మర్చిపోయాడు. మామూలుగా సమీర చుడీదాస్ వేసుకుంటుంది, కానీ ఇప్పుడు వెళ్ళేది గుడికి కదా అని పట్లంగా ఓణి వేసుకుంది. లేత ఆకుపచ్చ లంగా జాకెట్ మీద లేత గులాబీ రంగు ఓణి వేసుకుంది. మెడలో చిన్న గొలుసు, చెవులకు చిన్న కమ్మలు, ఒక చేతికి వాచ్ తప్ప ఇక ఎటువంటి ఆడంబరాలకు పోలేదామె. అంత సింపుల్గా ఉన్నా కూడా సమీర అందరి చూపులను ఇట్టే ఆకర్షిస్తోంది. అందుకే బలరాం అనుకో ఆమెనే చూస్తూ ఉండిపోయారు. తనతో మాట్లాడకుండా సమీరను చూస్తున్న బలరాం వైపు అసహనంగా ఒక చూపు చూసి అక్కడి నుండి తన తల్లిదండ్రుల వెనక్కి వెళ్ళిపోయింది అంజలి. సమీర చుట్టూ ఉన్న పరిసరాలు బాగుండడంతో ముందుకు వెళ్ళి సెల్ఫీ తీసుకుంటోంది. అది చూసిన బలరాం ఆమె వెనకే వెళ్ళాడు. సమీర ఎంతో ఆహ్లాదంగా ఉన్న ప్రకృతిని తన ఫోన్లో బంధిస్తోంది. అలా ఫొటోస్ తీస్తూ చూసుకోకుండా ముందున్న గట్టు తన్నుకుని కింద పడబోతుంటే అది గమనించిన బలరాం పట్టుకుని కింద పడకుండా ఆపాడు. బలరాం చేసిన సాయానికి అతన్ని thanks చెప్పింది సమీర.
Thanks చెప్పిన సమీరను చూస్తూ చిన్నగా నవ్వి, it's okay, ఇంతకీ మీరు అన్నాడు బలరాం. నవ్వుతూ అందంగా అమాయకంగా ఉన్న బలరాం చూపులకి ఆకర్షితురాలైన సమీర తనకి తెలియకుండానే బలరాంతో నవ్వుతూ తన గురించి చెప్తూ పరిచయం చేసుకుంది. పరిచయాలయ్యాక ఇద్దరూ నవ్వుకుంటూ మాట్లాడుకోవడం గమనించిన అంజలి కావాలనే తల్లికి ఆ దృశ్యం చూపించి సమీర అబ్బాయిలకు వలవేస్తోందని సమీర మీద చెడును తల్లికి నూరిపోసింది. దాని ఫలితం ఇంట్లో రాత్రికి పెద్ద గొడవ. సమీర ఇకపై ఇంట్లో ఉంటే తన బిడ్డకు రేపు పెళ్ళవ్వదని, అందుకే సమీరను మళ్ళీ ఏదైనా హాస్టల్లో వేసి చదివించమని భర్తతో వాదనకు దిగింది వసంత. ఎటూ తేల్చలేక చక్రవర్తి గమ్మునుండిపోయాడు. అదంతా చూసిన సమీరకు తన మీద తనకే విసుగొచ్చేసింది. ఒక్క క్షణం తనకి ఈ లోకంలో ఎవ్వరూ లేరనిపించింది. కానీ అంతలోనే మిస్ మేరీ గుర్తు రావడంతో ఆవిడకు ఫోన్ చేసి విషయం ఇదని చెప్పకుండా తన పై చదువులు కూడా హాస్టల్లో ఉండి చదువుకునే విధంగా ఏర్పాటు చేయమని కోరింది. ఆల్రెడీ సమీర ఇంటి పరిస్థితి తెలిసిన మేరీ సరే అని చెప్పి ఫోన్ పెట్టేసి తనకు తెలిసిన వాళ్ళకు ఫోన్ చేసి పట్నంలో సమీరకు మంచి కాలేజ్, దాంతోపాటు ఉండడానికి మంచి హాస్టల్ ఏర్పాటు చేసింది. సమీర మెరిట్ స్టూడెంట్ కావడం, మేరీ ప్రత్యేకంగా ఆమె గురించి చెప్పడం వల్ల సమీర కాలేజీలో ఫ్రీ సీట్ వచ్చింది. అంతేకాకుండా హాస్టల్ ఫీజు కూడా తగ్గించారు వారు. ఆ తర్వాత రోజు టిఫిన్ చేస్తున్న తండ్రితో సమీర మేరీ ఏర్పాటు చేసిన వాటి గురించి చెప్పి రేపే తన ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నట్టు చెప్పింది. సమీర ఆపలేని నిస్సహాయతలో ఉన్న చక్రవర్తి సరే అనడం తప్ప ఇంకేం చేయలేకపోయాడు. అనుకున్నట్టుగానే సమీర తర్వాత రోజు హాస్టల్కి పయనమైంది. అలా మళ్ళీ తను తన తండ్రి ప్రేమకు దూరమైంది. క్షణాలు నిమిషాలుగా మారాయి, నిమిషాలు గంటలుగా మారాయి, గంటలు రోజులుగా, రోజులు సంవత్సరాలుగా మారాయి. సమీర్ ఇప్పుడు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. ఇంకా పై చదువులు చదువుదాం అనుకుంది. కానీ తనకెంతో ఇష్టమైన మ్యూజిక్ నేర్చుకోవాలనుకుని ఇక చదువు ఆపేసి మ్యూజిక్ కాలేజ్లో జాయిన్ అయి సంగీతంలో డిప్లొమా పూర్తి చేసింది. చదువు సంగీతం రెండూ పూర్తవ్వడంతో ఇక ఆమె ఇంటికి రావడం తప్ప వేరొక మార్గం లేక ఇంటికి వచ్చేసింది. ఇన్నేళ్ళైనా అంజలి వసంతంలో మార్పు లేదు. అదే చీత్కారం, అదే అవమానం. అయినా అవేం పట్టించుకోకుండా సమీర ఇప్పటికైనా తన తండ్రితో సంతోషంగా ఉండాలనుకుంది. కానీ అనుకున్నవన్నీ జరిగితే ఆ జీవితం ఎందుకు అవుతుంది? అదే సమీర జీవితంలో కూడా జరిగింది. అనుకోకుండా ఒకరోజు చక్రవర్తి ఫ్యాక్టరీలో కళ్ళు తిరిగి పడిపోయాడు. కళ్ళు తిరిగి పడిపోయిన అతన్ని ఫ్యాక్టరీలో వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ చేశారు. అది తెలిసిన సమీర, అంజలి, వసంత హాస్పిటల్కి హుటాహుటిన వెళ్లారు.
చక్రవర్తిని పరిశీలించిన డాక్టర్ అతనికి ఒక కిడ్నీ పాడైందని, ఇంకొన్ని రోజుల్లో రెండో కిడ్నీ కూడా చెడిపోతుందని, ఈలోపే అతని కిడ్నీ మార్పిడి చేయాలని చెప్పారు. అది విన్న వసంత గొల్లుమంది. తనకి దేవుడు అన్యాయం చేస్తున్నాడని బోరున ఏడ్చింది. ఆమెకు అంజలి కూడా వంతపాడడంతో ఆ మెలోడీ డ్రామా చూడలేని సమీర విసుగ్గా ముఖం పెట్టుకుని, ఇంతకీ నాన్నగారి కిడ్నీ మార్పిడికి ఎంత ఖర్చు అవుతుంది డాక్టర్ అని అడిగింది. దానికి డాక్టర్ కళ్ళద్దాలు సరిచేసుకుంటూ సుమారు ఎనిమిది నుంచి పది లక్షల వరకు ఖర్చు అవుతుందన్నాడు. పది లక్షలన్న మాట వినగానే వసంత ఏడుపు ఇంకాస్త ఎక్కువైంది. ఆమె ఏడుస్తూ, పది లక్షలే? మాకుండడానికి ఇల్లే లేదు, ఒంటి మీదే కాదు ఇంట్లో కూడా గ్రాము బంగారం లేదు, ఇక పది లక్షలు మేము ఎక్కడి నుంచి తీసుకురావాలి అని శోకాలు మొదలుపెట్టింది. అది వింటూనే, మీరేం తీసుకురావాల్సిన అవసరం లేదు, నాన్నగారు రిటైర్మెంట్ డబ్బులు, ప్రావిడెంట్ ఫండ్ ఫ్యాక్టరీ వాళ్ళ దగ్గర నుంచి అడిగి తీసుకుందాం అంది సమీర. అది వింటూనే, మీ నాన్నగారు రిటైర్మెంట్ డబ్బులు మీ చెల్లి పెళ్లి కోసం దాస్తానన్నారు, ఇక ప్రావిడెంట్ ఫండ్ అంటావా, దాని మీద ఎప్పుడో లోన్ పెట్టేశారు, అంతా నీ చదువు గురించే అంది కోపంగా చూస్తూ. ఆమె అలా అనేసరికి అది అబద్ధమని తెలిసినా కూడా ఇంకేం మాట్లాడలేక డాక్టర్ వైపు తిరిగి చూస్తూ, నాకు కాస్త టైం ఇవ్వండి డాక్టర్, నేను ఎలాగైనా డబ్బులు సమకూర్చుతాను, అంతవరకు నాన్నగారికి మంచి మందులు రాసివ్వండి అంది సమీర. అదంతా చూస్తున్న డాక్టర్కి కూడా వాళ్ళ గురించి ఒక అవగాహన రావడంతో సరే అని ఒక చీటీ మీద మందులు రాసి వారానికి రెండుసార్లు డయాలసిస్కి రావాలని చెప్పి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. ఇంతలో, ఏడ్చి ఏడ్చి అలసిపోయామే తల్లి, పద అలా క్యాంటీన్కి వెళ్ళి ఏదైనా తినేసొద్దామంటూ వసంత అంజలిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్తున్న వాళ్ళని అసహనంగా చూస్తూ, ఇన్ని రోజులు నాన్నగారు కష్టపడి సంపాదిస్తే కూర్చుని తిన్నారు, ఇప్పుడు అతను ఒంట్లో బాగోకపోవడంతో ఎలా మాట్లాడుతున్నారో అనుకుని ఐసీయూ వైపు నిలబడి చూస్తూ చేతిలో మందుల చీటీ వైపు చూసి, ఈ మందులకు డయాలసిస్కే నెలకి వేలల్లో ఖర్చు అయ్యేలా ఉంది, ఈ డబ్బులు సంపాదించడమే కష్టం, ఇక ఆపరేషన్కి డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలి అనుకుంటోంది సమీర. అంతలో నర్సు వచ్చి చక్రవర్తికి మెలకు వచ్చిందని చూడొచ్చని చెప్పి వెళ్ళిపోయింది. దానితో సమీర ఆలోచనకు అడ్డుకట్ట వేస్తూ తండ్రిని చూడ్డానికి అటుగా వెళ్ళింది. ఒళ్ళంతా వైర్లతో ఒకవైపు సెలైన్ బాటిల్తో మంచం మీద నీరసంగా పడుకునున్నాడు చక్రవర్తి. అతన్ని చూస్తూనే బాధగా తండ్రిని చేరి అతని చేతిని చేతుల్లోకి తీసుకుంది సమీర. సమీర చేతి స్పర్శ కళ్ళు తెరిచి చూశాడు చక్రవర్తి. తడితేలిన ఆమె కళ్ళను చూస్తూ, మీ నాన్న కాస్త గట్టిపిండమే, అప్పుడే చనిపోడ్లే అన్నాడు నవ్వుతూ. ఆ మాటకి ఏడుపు ముఖం పెట్టేసింది సమీర. ఎందుకు ఏడుస్తున్నావు? డాక్టర్ నాకు చెల్లి చీటీ రాసిచ్చేశాడా ఏంటి అన్నాడు మరి కాస్త నవ్వుతూ. ఆ మాట వింటూనే తండ్రి గుండెల మీద తలపెట్టుకుని ఏడ్చేసింది సమీర.
మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.